గీతా వైభవ ట్రస్ట్ అధ్యక్షులు గురూజీ షేక్ నజీర్ బాషా ఆధ్వర్యంలో శ్రీహరినగర్ నందు పివి రాజేష్ సుప్రజ నివాస నందు గాయత్రి జప యజ్ఞం, గీత ప్రవచన సత్సంగం మరి పరిసర ప్రాంతాల్లో నగర సంకీర్తన, భగవద్గీత గ్రంథ వితరణ కార్యక్రమం, ఇంటింటికి భగవద్గీత పుస్తకాల పంపిణీ చేసి పిల్లలచే కోలాటం చేపట్టిన అనంతరం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురూజీ నజీర్ బాషా, పివి రాజేష్ మీడియాతో మాట్లాడారు.
పెట్టుకోండి. తర్వాత కూర్చున్న వాళ్ళు రెండు కాళ్ళు క్రాస్ చేసుకోండి, కాళ్ళ కింద వేసుకొని కూర్చోండి. మరి కింద కూర్చున్న వాళ్ళు మాత్రము చక్కగా కూర్చోండి. చిన్న కదలిక కూడా వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది, వాళ్ళ ధ్యానంలో మళ్ళీ పోతుంది. అందుకని చక్కగా కూడా కూర్చోండి. చాలా స్థలం ఉంది ఖాళీగా తిరిగి కూర్చోండి. పిల్లలు.
ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నేను షేక్ నజీర్ బాషా, గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్. 2018లో గీతా వైభవ్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి భగవద్గీతను విస్తృతంగా ప్రచారం చేయాలి, భగవద్గీతను అందరి హృదయాల్లో పదిలపరచాలి, చిన్నారుల హృదయాల్లో పదిలపరచాలి, అదేవిధంగా పెద్దలకి భగవద్గీత చెప్పి మరి దాన్ని ఆచరణాత్మకంగా తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో గీతా వైభవ్ ట్రస్ట్ ఆధ్యాత్మిక ప్రగతి కోసం ఏర్పాటు చేయబడింది. అప్పటి నుంచి కూడా భగవద్గీత మీద దృష్టి పెట్టి చిన్నారులకు, వయోజనులకు అందరికీ భగవద్గీతను నేర్పుతూ ఆన్లైన్లో, ఆఫ్లైన్లో మరి ఇప్పటికీ మన ద్వారా నేర్చుకున్నటువంటి 10 మంది విద్యార్థులు, శిష్యులు 700 శ్లోకాల్ని సంపూర్ణంగా కంఠస్థం చేస్తున్నారు. అయితే భగవద్గీతను భారతీయుల గ్రంథంగా, ఇది ఒక మతానికి కానీ, ఒక ప్రాంతానికి కానీ, ఒక కులానికి కానీ సంబంధించింది కాదు. ఇది విశ్వమత గ్రంథం. అందుకనే కృష్ణ భగవానుడు కృష్ణం వందే జగద్గురు. ఎందుకంటే 5000 సంవత్సరం నాడు చెప్పినటువంటి భగవద్గీత అన్ని గ్రంథాల కంటే పురాతనమైనది, అన్ని మతాల కంటే ముందుగా చెప్పబడినటువంటి ఆ దివ్య సందేశము మనమంతా భారతీయులం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు కూడా చదివితే దాంట్లో ఉన్న గొప్పతనం ఏంటో తెలుస్తుందని మేము చదవాలి చదవాలి, భగవద్గీతను చదవాలి, భారతీయులంతా చదవాలి అనే నినాదంతో ఊరు ఊర, వాడవాడ, ఇంటింటికి, నెల్లూరంతా భగవద్గీతగా మేము ప్రచారం చేస్తున్నాం. ముఖ్యంగా దీంట్లో ఉన్న విషయాలు ఏంటంటే, పరమాత్ముడు మనందరినీ జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతియే, మీరు ఈ జనన మరణాల చక్రాల నుంచి విముక్తిని పొందదలుచుకున్నారా? ముసల్తనం నుంచి, ముసల్తనం బాధల నుంచి, వ్యధల నుంచి, వ్యాధుల నుంచి విముక్తి పొందాలనుకున్నారా? మరి భగవద్గీతను ఆశ్రయించండి అని కృష్ణ భగవానుడు ఇచ్చినటువంటి గొప్ప విప్లవాత్మకమైన సందేశమే ఈ భగవద్గీత. అంటే మనం ఆరాధించే కృష్ణ భగవానుడు మనందరి యొక్క శ్రేయస్సును కోరి మనందరినీ ఈ వ్యాధుల నుండి, వ్యధల నుండి, బాధల నుండి విముక్తిని చేస్తూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంపూర్ణ ఆయుష్తో బతకమని ఈ భగవద్గీతను మనకు బోధించాడు. కానీ దురదృష్టవశాత్తు భగవద్గీతను మనం కానీ మన నెక్స్ట్ తరం కానీ వీళ్ళు మరణమేళంగా చూస్తున్నారు. కాదు, ఇది మన జీవన గీతిక, మన వ్యక్తిత్వాన్ని ఉన్నత స్థాయిలోకి పెంచగలిగే శక్తి భగవద్గీతలో ఉంది. అంతేకాకుండా భగవద్గీత మన శోక సముద్రాన్ని దాటిస్తుంది. మనల్ని సాధారణమైన భక్తి అంటే అరకొర భక్తి నుంచి అనన్య భక్తిగా తీసుకెళ్తుంది. మనలోని కర్మలను సరిచేస్తుంది. మనకు ఆత్మజ్ఞానం అంటే ఏంటో నేర్పుతుంది. ఆత్మజ్ఞానం అంటే పరమాత్మ తత్వమే. పరమాత్మకు వ్యాధులుండవు, బాధలుండవు, సమస్యలు ఉండవు, అతనికి దేహపరంగా ఎటువంటి రుగ్మతలు ఉండవు.
భగవద్గీత నేర్చుకునే వాళ్ళని చూసాము, నేర్పించే వాళ్ళని చూసాము. భగవద్గీతని ఇంత ఉద్యమంలాగా తీసుకెళ్తున్న మా గురువు గారికి మేమందరము రథసారథులు అయ్యి ఉండి ముందుకు నడిపిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా స్వగృహం నందు భగవద్గీత ప్రవచనాలు ఏర్పాటు చేసుకొని ఈ ఏరియా అంతా నగర సంకీర్తన గావించి పుస్తక వితరణ చేసి గురువు గారి సంకల్పంలో మేమందరం భాగమైనందుకు అందరికీ ఇంటింటా భగవద్గీత, భారతదేశం అంతా భగవద్గీత అనే నినాదాన్ని నిజం చేయడంలో భాగంగా ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు సుష్మా, గీతా వైభవ్ ట్రస్ట్ జాయింట్ సెక్రటరీని. ఈరోజు మా ట్రస్ట్ తరపున ట్రస్ట్ మెంబర్స్, గీతా ప్రియులు, మా ట్రస్ట్ మెంబర్ అయినటువంటి సిరి గోల్డ్ రాజేష్ గారు, సుప్రజ గారి దంపతుల స్వగృహం నందు మా పూజ్యనీయులు దైవ సమానులైన గురువుగారి ఆధ్వర్యంలో గొప్ప నగర సంకీర్తన చేస్తూ ఇంటింటా భగవద్గీత అని భగవద్గీత గ్రంథాలని ఉచితంగా వితరణ చేస్తూ దాని గొప్పదనాన్ని నినాదాల రూపంలో గీతా జ్ఞానమే భగవద్గీత జ్ఞానమని, గీతా వైభవమే భారత వైభవం అని చాటి చెబుతూ గీతలోని ముఖ్యాంశాలను, విశేషమైన అంశాలని పాఠ్యాంశాలుగా చేర్చాలి అని తపిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు అనే కాన్సెప్ట్తో ఈరోజు మేము నగర సంకీర్తన చేపట్టాం. అందులో భాగంగా వీరి స్వగృహం నందు గురువుగారి చేత ప్రవచనాలు, సత్సంగం కూడా నిర్వహించుకుంటూ అందరి క్షేమమే మన క్షేమం అని కోరుకుంటూ ముందుకు సాగుతున్నాం. గురువుగారి వెనక అడుగులను వేస్తూ మేము గీతా వైభవాన్ని భారత వైభవంగా చాటడంలో గీతా సారథులుగా ముందుకు నడుస్తున్నామని తెలియచేయడానికి గర్వంగా చెప్తున్నాను. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాని సంతు. జై గురుదేవ్.